వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్న వాళ్ళకందరికీ కూడా ఈ మున్సిపల్ ఎన్నికల విషయంలో రెండు మూడు చెప్తాను, నేను ఎక్కువ చెప్ప. ఒకటి, కేశవరెడ్డి గారికి చాలా అనుభవం ఉన్నది. సో కేశవరెడ్డి గారి ఈ ఎలక్షన్లకు కన్వీనర్గా పెట్టడం జరిగింది. ఒక్క మండలాధ్యక్షుడు రాలే, ఎవరు రాందా మండలాధ్యక్షుడు?
వేమనపల్లి వాళ్ళు
ఎనిమిది కాదు ఇంకా
టౌన్ టౌన్ వాళ్ళు
కన్నపల్లి, వేమనపల్లి. సరే, వేమనపల్లి బాగా దూరం ఇక్కడికి.
రాలే.
సరే, వేమనపల్లి అది ఓకే. నేను వేమనపల్లి వాళ్ళు చెన్నూరులో పనిచేస్తారు, కన్నపల్లి వాళ్ళు ఇటు వస్తారు.
వేమనపల్లి వాళ్ళు చెన్నూరుకు వస్తారు, కన్నెపల్లి వాళ్ళు ఇటు.
నేను మీకేం సజెస్ట్ చేస్తున్నా అంటే, ఇంతకుముందు అధ్యక్షులు చెప్పినట్టు బెల్లంపల్లి మున్సిపాలిటీని ఆరు క్లస్టర్లుగా చేయాలి, ఐదు క్లస్టర్లుగా చేయాలి. ఒక ఆరో క్లస్టర్ మీ దగ్గరనే ఉంచుకోండి. మీకు ఆ కన్నపల్లి మండల అధ్యక్షుడిని మీకు అటాచ్ చేసుకోండి, అది ఆరో క్లస్టర్. ఈ మిగిలిన ఐదు క్లస్టర్లకు శ్రీదేవక్క, హేమాజీ అన్న, సంతోష్, కోడి రమేష్, మళ్ళా తుంగల్ కరుణ, ఈ ఐదుగురిని వీళ్ళను ఈ ఐదు క్లస్టర్లకు, ఐదు క్లస్టర్ల వరకు పని ఏంటిది?
చెప్పండి.
ఆరుగురు కార్యకర్తలను తీసుకురావాలి. అక్కడ ఆరుగురు కార్యకర్తలను, మంచి కార్యకర్తలను, ఎవరైతే మొన్న సర్పంచ్గా పోటీ చేసిండ్రో, వార్డు మెంబర్గా పోటీ చేసిండు, గెలిచిండు, ఎవరికైతే మన జనరల్ సెక్రటరీ తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క ఇన్ఛార్జ్ పెట్టే బాధ్యత మీది.
బయట షాప్ అయిపోతుంది, బయటకు ఇటే పంపవాడ జిఎన్ఐ హౌస్ కింద జనరల్ స్టోర్ ఉంటుంది చూడండి. జనరల్ స్టోర్ ఉంటుంది చూడు, అక్కడ అనుకోండి.
ఆ ఆరుగురిని కోఆర్డినేషన్ చేసి ఆ ఆరుగురిని తెల్లారు లేవంగానే మీ మండలం నుంచి ఇక్కడికి తీసుకొచ్చే బాధ్యత మీది.
జిఎన్ఐ షాప్ పక్కన జనరల్ స్టోర్ ఉంటుంది, ఆ బీజేపీ బిల్డింగ్ ఉంటుంది చూసుకోండి, బీజేపీ వెనక ఇల్లు
మీ బాధ్యత ఇదే.
అక్కడ.
మీరన్నా లోకల్ వాళ్ళను ఇంతకుముందు చెప్పినట్టు వార్డుకి ఒక కన్వీనర్, ఇద్దరు కో కన్వీనర్, ఒక ముగ్గురు కార్యకర్తలను ఐడెంటిఫై చేసేసి పని విభజన చేసేసి వాళ్ళు మీకు ఇన్ఛార్జ్లను ఇస్తారు బయట వాళ్ళను, మీరు కన్వీనర్లను, కో కన్వీనర్ వాళ్ళను, లోకల్ ఆ వార్డులో ఉన్న వాళ్ళను కూడా బరాబర్ డివైడ్ చేయాలి. కొన్ని బలమైన వార్డులు ఇవ్వండి, ఒక మూడు బలమైన వార్డులు ఇస్తే ఒక మూడు కొంచెం వీక్గా ఉన్న వార్డులు ఇవ్వండి. మార్కెట్ అంతా ఒకళ్ళకు, ఇదంతా ఒకటి అవసరం లేదు. ఆరు వార్డులు సెలెక్ట్ చేసి మీరు మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే, మీరు ఈ మీకు ఇచ్చిన ఈ క్లస్టర్ ఈ ఆరు వార్డులల్లో మన కార్యకర్తలు పోటీ చేయడానికి రెడీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దాం. బలంగా ఉన్న వాళ్ళు, పోటీ చేసే అనుభవం ఉన్న వాళ్ళు వాళ్ళకు. మరి లేని దగ్గర బలం సరిపోదు లేదా లేనే లేదు, అక్కడ ఏం చేద్దామనేది ఒక ఎక్సర్సైజ్ మీరు ఇలా చేయాలి. మరి వేరే వాడలో ఉన్న పెద్ద మనిషి ఎవరినన్నా అడుగుదామా, బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళని అడుగుదామా, కాంగ్రెస్లో ఆశావాహులు ఎక్కువ ఉంటారు, వాళ్ళ దాంట్లో ఎవరన్నా రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళ లిస్ట్ ఇవాళనే మీరు తయారు చేసుకోవాలి. ఉదాహరణకు వార్డు త్రీ ఉంటుంది, వార్డు త్రీలో మన కార్యకర్త ఉన్నాడా ఉంటే సంతోషం, లేకపోతే ఎవరిని మాట్లాడాలి.
వేరే పార్టీలో ఎవరన్నా రాని వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళకి అప్పటిదాకా ఆగకండి, ఇప్పుడే వాళ్ళతోటి మాట్లాడండి. మాట్లాడి మీకు ఇంట్రెస్ట్ ఉన్నదా, మేము మీ ప్రొఫైల్ని కన్సిడర్ చేస్తాము, మా జిల్లా కమిటీకి ఇస్తాము. ఆ మాట అది కేవలం మీరే చేయగలుగుతారు, ఇంకెవ్వరు చేయలేరు. వాళ్ళ దగ్గరకు పోయి కూర్చొని వాళ్ళ దగ్గర నువ్వేం రికార్డ్ చేయకవాలి.